Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్లో మార్కెట్ ఎక్కడ స్లో అనేది లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. నిన్నట్లాగే నిన్న కూడా ఫస్ట్లో అయితే వెయ్యిన్ని అరవై అలా వెళ్ళింది. మళ్ళీ లాస్ట్ ఫైనల్ ధరలు చూసుకునేందుకు పదకొండు వందలు అయితే దాటింది. ఈరోజు ఇంకెలా ఉంటుందో చూడాలి. ఈరోజు కూడా ధరలు బాగానే పోతున్నాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై ఒకటో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యిన్ని ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లు ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.